అడవి కుండాలు కాడబాలాలకి మేము ఇస్తాం మహాప్రభు.
కత్తి తిప్పవాలి నువ్వు, కత్తి తిప్పడం లేదు, దిగుదల ఉన్నది అది.
మీకు ఇదిగో మీకు బుక్కి పోదాలు ఆకులు కట్టాలు కర్ర కావాడితోటి ఉన్నత కోటితోటి ఇస్తాం మహాతల్లి మహాప్రభు. ఈ బుక్కి పోదాలు మీరు అందుకొని పొందుకొని తప్పనిసరిగా మాకు ఏ కొద్ది మహాప్రభు మేము దేవతలను నమ్మేనమ్మ మహాప్రభు.
వెంటనే పని కూడా లోపల.
నా తండ్రి ఇదిగో రెండు కళ్ళు గుడ్డైపోయి నాలుగు కాళ్ళు సొత్తు అయిపోయి రెండు చెవులు సొత్తు అయిపోవాలి మహాప్రభు. రెండు కళ్ళు మహాప్రభు పుసుకుపోవాలి మహాప్రభు. ఉన్నంత కోడి మహాతల్లి నమస్కారం. మీ సేవకు మీ చెంపు చేస్తున్నాను తండ్రి, మేము మీ సేవలు చేస్తున్నాం తండ్రి.
పర్ర నేను నరికేటప్పుడు ఇది లాగాలి ఫాస్ట్గా.
మీ ఆజ్ఞలు ఈ పది కింద ఈ పరిమితి నిర్ణయిస్తూ ఉంటుంది మహాతండ్రి మహాప్రభు. మీరు అందుకొని పొందుకొని దీని నుంచి అడిగి నిర్మాణం రాకుండా ఇదిగో మహాప్రభు గర్భిణున్న యాభై ఆరు మహాప్రభు నర్లు మా గ్రామం వాళ్ళు
కమ్మరం లాగితే నాకు ఎక్కుతాను. దెబ్బ వేస్తుంటే లాగాలి పరుగు.
అది మన పడుతాడు అది.
గర్భిణున్న నర్లున్నా సరే, గర్భిణి దిష్టి ఉన్నా సరే, గర్భిణి కోసం ఉన్నా సరే, ఇదిగో నర్లు పెట్టు శల్య శల్యంకైనా సరే, నర్లు పెట్టు మహాప్రభు యంత్రమైనా సరే, కట్టైనా సరే, ఈ వేళ నుంచి తూర్పుకి తూర్పు పడమట పారు వచ్చిన దాటపు ఉత్తరాన్ని ఉడుపు మహాజ్ఞ మహాగురి ఆజ్ఞ.
అని ఇచ్చి వాడు అక్క చెక్కి.
ఓం ఓం కుమ దోషం తొలగ్యా బలంత పాలి పండేరా మరి పండేరా కుమ్మగచ్చి కుమ్మ దిచ్చోదరం దీపు దిష్టి మిష్టి గోస వేదాంతం కూరపళ్ళది కూరపళ్ళు వాడు మురుగు పళ్ళు వాడు కూరపళ్ళది కట్టురా దిష్టేరా మహాప్రభు తూర్పురా తొలగొడతారు పడమట పారగొడతారు దాటుతారు ఆడగొడతారు ఊడగొడతారు మహాజ్ఞ మహాకొడు మహాగురి ఆజ్ఞ. మహాప్రభు ఈ నుంచి ఉన్నంత కోడి మహాప్రభు ఇస్తా ఉంటామే అందుకొని పొందుకొని ఇవాళ నుంచి ఏ మహాప్రభు మీ ఆజ్ఞలు అందుకోవాలి మహాప్రభు. మీరు ఇదిగో పచ్చి వారికి పచ్చిది, ఇదిగో మహాప్రభు మీకు ఇదిగో మహాప్రభు తిని వారికి మహాప్రభు మీరు ఉడికింది ఇస్తామంటే మహాప్రభు మా తండ్రి పాపము దాహము అక్కి అనుమానమొద్దు నా తండ్రి మహాప్రభు. సత్యమున దేవతలు ఇదిగో మహాప్రభు మాకు.